Telugu సినీ దర్శక దిగ్గజం Dasari Narayana Rao అస్తమించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సమయంలోనే ఆయన ఇండస్ట్రీకి ఏం చేశారు, ఆయన పట్ల ఇండస్ట్రీలోని ప్రముఖులు ఎలా వ్యవహరించారు అనే దానిపై చర్చించుకోవడం మొదలుపెట్టారు చాలామంది. ఈ క్రమంలోనే ఒకప్పుడు దాసరిని ఎంతగానో అవమానించిన అక్కినేని నాగేశ్వరరావు తీరును కొందరు గుర్తు చేసుకుంటున్నారు. తన అభిమాన నటుడు ANR అని ఎన్నోసార్లు చెప్పే దాసరిని ANR అవమానించారనే విషయం చాలామందికి తెలియదు. సాధారణంగా అన్నపూర్ణ స్టూడియోస్ను తన సొంత స్టూడియోగా భావించే Dasari తాను దర్శకుడిగా పీక్స్లో ఉన్నప్పుడు చాలా సినిమాలు అక్కడే షూట్ చేశారని చెప్తూ ఉంటారు. అంతేకాదు, బాలీవుడ్, కోలీవుడ్లలోనూ అన్నపూర్ణ స్టూడియోస్ విశేషాలను వివరించి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి షూటింగ్స్ చేసుకునేలా Dasari చేసేవారని, అన్నపూర్ణ స్టూడియోస్ ఆదాయం పెరగడంలో Dasari పాత్ర ఎంతో ఉంది. అలాంటి Dasari సినిమా రిలీజ్ కాకుండా అడ్డుకోవడానికి ఒకప్పుడు అక్కినేని అండ్ ఫ్యామిలీ ఎంతగానో ప్రయత్నించిందట. Dasari డైరెక్షన్లోని కంటే కూతుర్నే కనాలి సినిమా రిలీజ్ సమయంలో తమకు ఇవ్వాల్సిన బకాయిలు మొత్తం ఇవ్వాల్సిందేనని, లేకపోతే నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇవ్వమని అన్నపూర్ణ స్టూడియోస్ వ్యవహారాలు చూస్తున్న అక్కినేని మనవరాలు సుప్రియ తేల్చి చెప్పిందట. అయితే నిర్మాత సురేష్ బాబు లాంటి పెద్దలు జోక్యం చేసుకోవడంతో ఆ సమస్య అప్పుడు సద్దుమణిగిందట. అయితే ఆ తర్వాత Dasari సినిమాలు తన స్టూడియోలో తీయడానికి వీల్లేదని అక్కినేని హుకుం జారీ చేశారట. అంతేకాదు, Dasari సతీమణి పద్మ చనిపోయిన సమయంలోనూ అక్కినేని కుటుంబం ఇటువైపు తొంగి చూడలేదని కొందరు అంటుంటారు. అయితే Dasari మాత్రం అక్కినేని భార్య అన్నపూర్ణమ్మ కాలం చేసినప్పుడు, అక్కినేని చనిపోయినప్పుడు వారి అంత్యక్రియలకు హాజరయ్యారు. అక్కినేని నాగేశ్వరరావు కెరీర్లో చివరి బిగ్గెస్ట్ హిట్ ప్రేమాభిషేకంతో పాటు నాగార్జున కెరీర్లోని ఫస్ట్ హిట్ మజ్నును తెరకెక్కించిన Dasari Narayana Rao ను అక్కినేని కుటుంబం ఈ విధంగా అవమానించిందని Dasari కడసారి చూపుకు వచ్చిన కొందరు మాట్లాడుకోవడం కనిపించింది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.